ఈరోజు గమనించినట్లయితే దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా నేను జ్యోతిష శాస్త్రం ద్వారా పొలిటికల్ ప్రిడిక్షన్స్ మొదలు పెట్టడం అనేది రెండు వేల పద్నాలుగు సంవత్సరం జరిగింది. మీరు కనుక గమనించినట్లయితే ఆంధ్రాలో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ కూటమికి తొంభై ఏడు నుంచి నూట ఏడు వరకు అసెంబ్లీ సీట్లు వస్తాయని, తర్వాత పదహారు నుంచి పద్దెనిమిది వరకు పార్లమెంట్ సీట్లు వస్తాయని చెప్పి ఆ రోజు నేను చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ఫలితాల్లో మీరు గమనించినట్లయితే నూట ఏడు వరకు సారీ నూట ఆరు వరకు అసెంబ్లీ సీట్లు, పదిహేడు వరకు పార్లమెంట్ సీట్లు రావడం ద్వారా జ్యోతిష్ శాస్త్రం తన యొక్క సత్తా సాదుకుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ తర్వాత గమనించిన ఆ తర్వాత గమనించినట్లయితే నేను కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, యూపీ, బీహారు, ఉత్తరాఖండ్ ఇలాంటి పలు రాష్ట్రాలు, వెస్ట్ బెంగాల్ పలు రాష్ట్రాల గురించి నేను ఇచ్చిన ప్రిడిక్షన్స్ అన్ని కూడా వంద శాతం వాస్తవాలుగా రూపుదిద్దుకున్నాను మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్యన జరిగినటువంటి తెలంగాణ ఎన్నికలు కనుక తీసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నేను తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావటం లేదని, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఫామ్ చేయబోతుందని, కనీసం అరవై ఐదు సీట్లు మైనస్ are plus ఒక ఐదు, అలాగే భారతీయ జనతా పార్టీ వచ్చేసి ఆరు మైనస్ are plus one, అలాగే టీఆర్ఎస్ పార్టీ నలభై మైనస్ are plus one సీట్లు రావడం ద్వారా అధికారం ఫామ్ చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఆ తర్వాత కనుక గమనించినట్లయితే నేను చెప్పిన ఫలితాలు నూటి రూపాయలు వాస్తవాలుగా రూపుదిద్దుకోవడం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గతంలో ఏ పండితుడు ప్రయత్నించిన విధంగా మీరు గమనించినట్లయితే ఒక పండితుడు కానివ్వండి, ఒక సైకాలజిస్టులు కానివ్వండి, ఒక రాష్ట్రం గురించి వారు వారి యొక్క పొలిటికల్ అనాలిసిస్ ద్వారా కానీ, వారి వారి యొక్క జ్యోతిష పరిజ్ఞానం ఉపయోగించేసే ఫలిత పరిశోధనలకు కానీ ప్రిడిక్షన్స్ ఇచ్చేటప్పుడు ఓవరాల్గా ఒక రాష్ట్రం ఏ పార్టీ రావడానికి అవకాశం ఉంది, సుమారుగా ఎన్ని సీట్లు రావడానికి అవకాశం ఉంది అనేది ఫలితాలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు, ముఖ్యంగా జ్యోతిష పండితులు కనుక తీసుకున్నట్లయితే. అయితే ఎన్నడూ లేని విధంగా ఏ జ్యోతిష పండితుడు ప్రయత్నించిన విధంగా Acharya Raghavendra రాష్ట్రంలోని పలు మీరు కనుక గమనించిన నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు కానివ్వండి, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కానివ్వండి, వీటన్నిటిని కూడా ఎంతో వ్యయ ప్రయాసం వచ్చి అన్ని తిరిగి ప్రతి ఇండివిజువల్ కాన్స్టిట్యున్సీ గురించి ప్రిడిక్షన్ ఇచ్చే ప్రయత్నం అనేది చేయడం అనేది మీరు అందరూ గమనించిన విషయమే. నేను ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలని నక్షత్ర సూత్ర నక్షత్ర సూత్ర అనే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో ప్రతి ఇండివిజువల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ గురించి, అలాగే ప్రతి ఇండివిజువల్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ గురించి విపులంగా చెప్పే ప్రయత్నం చేశాను. ఎందుకంటే ఇవన్నీ కూడా చెప్పడానికి కనీసం నాలుగైదు గంటల టైం అనేది పడుతుంది. అది ఆయా మీడియా వారికి అంత సౌలభ్యం కాదు కాబట్టి నేను ఒక ఛానల్ ఏర్పాటు దాంట్లో ఏర్పాటు చేసి దాంట్లో ఇచ్చే ఉంచే ప్రయత్నం చేశాను. ఇవన్నీ కూడా ఎలక్షన్ ముందే నేను దాంట్లో ఉంచడం జరిగింది. ఆ తర్వాత నేను ఆంధ్రాలో ఉన్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల గురించి క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో అత్యధికమైన సీట్లు సాధించడం ద్వారా గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ మొట్టమొదటిగా తన క్యాబినెట్లోకి ఇరవై నాలుగు మంది మంత్రుల్ని క్యాబినెట్లో తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత రెండో విడతలో రకరకాల కారణాల చేత మరొక పదిహేను మందిని క్యాబినెట్లో తీసుకోవడం జరిగింది. వెరసి ముప్పై తొమ్మిది మంత్రులకు గాను పనిచేసిన ముప్పై ముప్పై తొమ్మిది మంత్రులకు గాను కనీసం ఇరవై తొమ్మిది మంది మంత్రులు అక్కడ ఓడిపోయే అవకాశం ఉన్నట్టుగా నేను చెప్పడం జరిగింది, పేరు పేరున కాన్స్టిట్యున్సీ వైడ్గా. అలాగే పార్లమెంట్లో నేను కూటమికి పంతొమ్మిది కనీసం పంతొమ్మిది పార్లమెంట్ సీట్లు వస్తాయని చెప్పి నేను చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఈ రోజున నూటికి రూపాయల వాస్తవాలు రూపుదిద్దుకున్నాను మీరు గమనించారు. అలాగే తెలంగాణ కనుక తీసుకున్నారు, తెలంగాణలో బీజేపీకి ఎనిమిది, కాంగ్రెస్కి ఎనిమిది, అలాగే ఎంఐఎం ఒకటి, టీఆర్ఎస్ పార్టీ ఒక కనీసం ఒక సీటు కూడా సాధించడానికి అవకాశం లేదని చెప్పి నేను చెప్పిన ఫలితాలను కూడా ఈ రోజు నూటికి నూరు రూపాయలు వాస్తవాలు రూపుదిద్దుకోవడం అనేది మీరందరూ గమనించిన విషయమే. సో ఆ రకంగా చూసుకున్నట్లయితే జ్యోతిష్ శాస్త్రం మరొకసారి రాఘవేంద్ర సిద్ధాంతి గారు చెప్పినటువంటి ప్రిడిక్షన్ ద్వారా తన యొక్క సత్తా సాధుకుందని చెప్పి మీ అందరికీ తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. ధన్యవాదాలు.